Welcome to TV999 news. Bhadradri Kothagudem జిల్లా భద్రాచలంలో పీడీఎస్యు ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థుల ఐక్యత రాష్ట్ర జనరల్ కౌన్సిల్ మహాసభలు జరుగుతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థుల సమస్యల పట్ల సాగుతున్న ఈ మహాసభలు ఈ రోజు రేపు 2 రోజుల పాటు జరగనున్నాయి. ఈ రోజు జరిగిన మహాసభకు ముఖ్య అతిథిగా ఇల్లందు మాజీ ఎమ్మెల్యే గుమ్మడి నరసయ్య హాజరయ్యారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే మాట్లాడుతూ విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యలను ఎలా పరిష్కరించాలి, ముందు ముందు ఎలాంటి కార్యాచరణలు చేపట్టాలని ఆ విషయాలపై సభలు నిర్వహించారు. సభల్లో విద్యార్థులను చైతన్యం కలిగించే జార్జిరెడ్డి పాటలను పాడుతూ విద్యార్థులను ఆకట్టుకున్నారు. మహాసభలు రెండవ రోజైన రేపు పట్టణంలో భారీ ర్యాలీ నిర్వహించనున్నట్లు పీడీఎస్యు రాష్ట్ర నాయకులు తెలిపారు.
సమావేశాలు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం పట్టణంలో నేడు రేపు 2 రోజులుగా కొనసాగుతూ ఉన్నాయి. ఈ క్లాసులకు సంబంధించి ప్రారంభోపన్యాసం చేయడానికి ముఖ్య వక్తగా వచ్చిన మాజీ ఇల్లెందు విద్యార్థులపై ప్రభావం అనే క్లాస్ బోధించడానికి వచ్చిన రమేష్ పట్నాయక్ సారు.
విద్యార్థులు పనిచేయాలి. మేము మనందరికీ తెలిసినటువంటి ఈ విద్యార్థి సంఘం ముందే హైదరాబాద్ లో మహాసభ జరుపుకున్నారు. ఇవాళ ఇక్కడ మన జిల్లా భద్రాద్రి పట్టణంలో జనరల్ కౌన్సిల్ జరుపుకుంటున్నారు. ఈ విద్యార్థి సంఘానికి సంబంధించినటువంటి విద్యార్థి నాయకులు జార్జ్ రెడ్డి, జంపాల చంద్రశేఖర్ ప్రసాద్, అట్లే మన ప్రాంతంలో చనిపోయినటువంటి భక్తులు వెంకటేశ్వరరావు, వీళ్ళందరూ కూడా హైకోర్టు ఉంది. ఆ సందర్భంగానే ముందుకు సాగుతున్నటువంటి క్రమంలోనే ఇలా జనరల్ కౌన్సిల్ జరుపుకోబోతున్నారు. జరిగిన కాలాన్నంతా నెమరు వేసుకుంటూ జరగబోయేటువంటి కాలాన్ని ముందుకు చేసుకోవడానికి ఏం చేయాలనేటువంటి ఆలోచనతో విద్యార్థులు పనిచేయాలి. మేము వాళ్ళ మీద ఆశ పెట్టుకొని ఉన్నాం. వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ మీద ఆశ పెట్టుకొని ఉన్నారు. ఈ వ్యవస్థలో దోపిడీ అనేటువంటి, పెత్తనం అనేటువంటి, అవినీతి అనేటువంటి వారు దీని అయినటువంటి సమాజం కావాలని, ఆ సమాజ స్థాపనకై ధనవంతు కర్తవ్యంగా పనిచేస్తామని చెప్పి నిత్యము పనిచేస్తుంది ఈ విద్యార్థి సంఘం. ఈ సంఘంలో ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా దేశాన్ని, ప్రపంచాన్ని పరిశుద్ధ పద్ధతిలో జరుగుతున్న పరిణామాలని ఎదుర్కొని ఈ దోపిడీ, మతాలు, కులాలు అనేటువంటి దీనిని వ్యతిరేకిస్తూ ముందుకు సాగాలి. ఆ విధమైనటువంటి పద్ధతితో పనిచేస్తున్నటువంటి ఈ సంఘానికి సిపిఐఎంఎల్ మాస్లైన్ సంఘీభావం వాళ్ళకి ఎన్నుదన్నుగా ఉంటుంది. వాళ్ళని ముందుకు నడిపించేటువంటి శక్తిగా ఉద్యమంలో వాళ్ళ పాత్ర చాలా గణనీయమైనటువంటిది. అందుకనే వాళ్ళని మేముగా, మాకు వాళ్ళుగా మీ వ్యవస్థ మాకు కోరుతూ ముందుకు సాగాలని ఇవాళ ఈ జనరల్ కౌన్సిల్లో మంచి నిర్ణయం తీసుకొని మార్పు కోసం ముందుకి ప్రయాణం చేయాలని చెప్పి వాళ్ళని కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీకు అభినందనలు తెలియజేస్తూ సెలవు.